కాకినాడ నగరం రాష్ట్రానికే గర్వకారణమని ముఖ్యమంత్రి చంద్రబాబు అన్నారు. ప్రణాళికాబద్ధంగా నిర్మించిన నగరాల్లో కాకినాడ ముందుంటుందన్నారు. కాకినాడ పర్లోవపేటలో జరిగిన జన్మభూమి మా ఊరులో పాల్గొన్న ఆయన నూతన గృహ సముదాయాన్ని ప్రారంభించారు. స్టాల్స్ సందర్శించారు. విభజన కష్టాలను ప్రజలకు వివరించిన బాబు కాకినాడ అభివృద్ధికి కట్టుబడి ఉన్నామన్నారు.
ఈస్ట్ గోదావరికి వచ్చినప్పుడు ఎంత ఎక్కడా లేని ఉత్సాహం వస్తుంది. అందులో కాకినాడ టౌన్కి వస్తే ఇంకా ఉత్సాహం పెరుగుతుంది. దానికి కారణం మన రాష్ట్రంలో ఉండే అన్ని నగరాల కంటే కాకినాడ ఒక ప్రణాళికాబద్ధం కట్టారు, బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇది ఏదైనా స్మార్ట్ సిటీగా తయారు చేయాలంటే అందులో మొదటిది కాకినాడ, అను అనుకూలమైన ప్రదేశం కాకినాడ. ఈరోజు కాకినాడ ఉంది, మెయిన్ రోడ్స్ చాలా బాగున్నాయి, ఇంకా కొన్ని రోడ్లు వేసుకోవాల్సిన అవసరం ఉంది. అదే మరి ఇంకో పక్కన చూస్తే త్రాగునీటి సమస్య చాలా వరకు పరిష్కారం చేశాం. ఈ ఊర్లో నలభై ఒక్క కోట్ల రూపాయలతో మూడు ప్రధాన రహదారులు అభివృద్ధి చేస్తున్నాం. ఇంకో పక్క మీరు చూస్తే ఎస్సీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఉండే ప్రాంతాల్లో పదమూడు కోట్ల రూపాయలతో రోడ్లు వేసే కార్యక్రమాన్ని చేపట్టాం. డ్రైనేజ్ కోసం ఒక పదకొండు కోట్ల రూపాయలు ఇస్తున్నాం. పార్కుల కోసం ఒక పన్నెండు కోట్ల రూపాయలతో పార్కులు కూడా డెవలప్ చేసే పరిస్థితి వస్తుంది. ఇక్కడే మీరు చూస్తే ఇప్పుడే కలెక్టర్ గారు చెప్పారు, నేను దాన్ని ఇప్పుడే అనౌన్స్ చేస్తున్నాను. ఈరోజు జగన్నాథపురంలో ఉప్పటేరు ఉంది, ఇది పర్యాటక కేంద్రంగా తయారు చేసే అవకాశం ఉంటుంది. ఒక తొంభై కోట్ల రూపాయలు అవసరం అవుతుంది. తప్పకుండా తొంభై కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్తో ఒక బ్రహ్మాండమైనటువంటి ఈ కాకినాడకే వన్నె తెచ్చే విధంగా ఒక బ్రహ్మాండమైన టూరిజం కేంద్రంగా అక్కడ తయారు చేస్తాం.